నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. కీర్తనలు ఇరవై ఏడు పదిలో నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. ఇలాంటి మాటలు నేను ఇంకా ప్రపంచంలో ఎక్కడా వినలేదండి. యేసయ్య నోటి నుంచే విన్నానండి. హల్లెలూయా. యేసు ప్రభు ఒక ఆయన యొక్క నోరు, ఆయన మాటలు జుంటె తేనెల కంటే మధురమైనవి. చాలా గొప్ప డాక్టర్లు ఉన్నారు ప్రపంచంలో, చాలా గొప్ప డాక్టర్లు ఉన్నారు, గొప్ప వైద్యాలు ఉన్నాయి, గొప్ప మందులు ఉన్నాయి. కానివ్వండి, రకరకాలుగా మనుషులు బతికిస్తారు ప్రపంచంలో డాక్టర్లు. కానీ నోటి మాటతో బతికించేవాడు యేసు ప్రభు ఒక్కడే. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కానీ ఆయన మాటలో జీవం ఉంది. ఆయన మాటలో ఏముందండి? జీవం ఉంది. ఆయన మాటలో జీవం ఉంది కాబట్టి దేవుడు మాట చెప్తే ఎండిపోయిన ఎముకలు ఎన్నట్లకి జీవం వచ్చింది, మా సైన్యంగా మారిపోయి. హల్లెలూయా. ఆయన మాటలో జీవం ఉంది కాబట్టి హల్లెలూయా ఎర్ర సముద్రం పాయలైపోయింది, ఆరిన నేలను ప్రజలు నడిచిపోయారు. ఆయన మా ఆయన మాటలో శక్తి ఉంది. హల్లెలూయా. ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన మాటలో బలం ఉంది. ఆయన మాటలే మనకు ఆధారం. హల్లెలూయా. ఆయన మాటలు మనం గట్టిగా పట్టుకోవాలి. ఆయన మాటలు పట్టుకుంటేనే మనం బ్రతుకుతాం. కాబట్టి దయచేసి నీ తల్లిదండ్రులు నిన్ను విడిచినా, హల్లెలూయా, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. దేవుని మహిమ కలుగును. హల్లెలూయా. కాబట్టి ఇంత గొప్ప మాటలు, ఈ మాటల సారాంశాన్ని దేవుడు మనకి ఇచ్చి ఈ రోజున ప్రపంచంలో ఏంటండి అన్యాయం విస్తరించడం వల్ల అనేకుల ప్రేమ చల్లారిపోయిందంట. అన్యాయం విస్తరించడం వల్ల అనేకుల ప్రేమ చల్లారిపోయిందంట. ఈ రోజున తోడబుట్టిన వాళ్ళ మధ్యలో ప్రేమలు లేవు. ఒకవేళ అన్నకి ఎక్కువ ఆస్తి ఉందనుకోండి, తమ్ముడు అన్న కొట్టించుకుంటున్నారు చూసుకోలేక. ఒకవేళ తమ్ముడికి ఎక్కువ ఆస్తి ఉందనుకోండి, అన్నగారు ఏం చేస్తున్నారండి, తమ్ముడికి అన్నకి పడతలేదు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగనుగా. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ప్రేమ కావాలండి. ఆస్తుల కంటే గొప్పది ఏంటో తెలుసండి ఈ లోకంలో? మన ఆస్తుల కంటే, మన ప్రెస్టేజ్ కంటే గొప్పది ఏంటో తెలుసండి? ప్రేమ అండి. హల్లెలూయా.
ప్రేమ, అనుబంధం, అనురాగం, ఆప్యాయత, ఆదరణ అన్నవి కావాలి. హల్లెలూయా. ఈరోజు మనోళ్ళు ఊరు వెళ్తున్నాం కానీ మనోళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు మనం. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతా ఆటో నగరం అయిపోయిందండి. హల్లెలూయా. మనుషులందరూ ఎలా ఉన్నారండి? హల్లెలూయా. రోబోలా మారిపోయారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నాన్న బంధాలు చెరిగిపోయాయండి లోకంలో. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరులారా, హల్లెలూయా. చూడండి ఇక్కడ, ఒకవేళ నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీస్తాడనే మాట ఉంది. హల్లెలూయా. ఈ రోజున ఎంతమంది తల్లులకి బిడ్డలు ఉన్నారండి? ఎంతమంది తల్లులకి బిడ్డలు ఉన్నారో? ఈ రోజున ఎంతమంది తల్లిదండ్రుల్ని బిడ్డలు చూస్తున్నారో ఒకసారి ఆలోచించండి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఈ లోకంలో చాలా మందికి బిడ్డలు కావాలని ఉందండి, కానీ వాళ్ళకి బిడ్డలు లేరు. చాలామంది తల్లిదండ్రులు ఉన్నారు, కానీ వారిని బిడ్డల తల్లిదండ్రుల్ని చూడరు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 చాలామంది అండి ఏమి పెట్టక్కర్లేదండి, అమ్మా అని సాయంకాలం ఒక చిన్న ఫోన్ చేస్తే ఎంత దూరంలో ఉన్నా ఆ తల్లికండి నా కొడుకు ఉన్నాడన్న ఆనందం మిగులుతుంది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఈ రోజున అలాంటి ప్రేమలు, అనురాగాలు, బంధాలు ఏమీ లేవు. అంత డబ్బుమయం అయిపోయింది. హల్లెలూయా. అంతా కూడా మనుషులు అందరూ కూడా రాళ్ళు అయిపోయారండి. మానవత్వం, మాతృత్వం అవన్నీ కూడా సమసిపోయినాయి, అన్ని అన్నీ పోయాయి. తల్లి ప్రేమ ఎంత గొప్పదండి. ఒక ఆరు ఎవరో కానీ ఒక ఆవిడంటండి ఆరు నెలల పసికందుని చంపేసిందంట. హల్లెలూయా. ఒక తల్లి. హల్లెలూయా. ఈరోజు ఈ మధ్యన అలాంటి వార్తలన్నీ వింటున్నాం మనం. దేవుని స్తోత్రం. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని ప్రేమించడానికి వచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన పరలోక రాజ్యం నుంచి దిగు ఎందుకు దిగొచ్చాడో తెలుసండి? మనకి ప్రేమ ఇవ్వడానికి వచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అది ఎప్పటికీ పోదండి. దేవునికి స్తోత్రాలు. ఆ ప్రేమ ఎక్కడికి పోదు.
ఇక్కడే ఉండు, కాల్లో రాలేవు.
ఒకవేళ నీ బ్రతుకుల్లో చిన్ని చిన్ని లోట్లు ఉండొచ్చు కానీ, కొన్ని కొన్ని చిన్ని చిన్ని శ్రమలు ఉండొచ్చు కానీ, సమస్యల్లోనూ ఉండొచ్చు కానీ, దేవుడి ప్రేమ మాత్రం నిన్ను పరిపూర్ణంగా ఆశీర్వదించే వరకు నిన్ను దేవుని ప్రేమ విడిచిపెట్టదు.
అయ్యమ్మా. రానా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. నిన్ను ఎప్పుడు మరవడు ఆయన, ఎప్పుడు విడవడు.
హల్లెలూయా.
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 ఆయన ప్రేమ మారదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, కొన్నిసార్లు కొన్ని పరిస్థితుల్లో మన తల్లిదండ్రులకి మనం దూరం అవుతాం. ఇప్పుడు సపోజ్ మన బై మనకు బైబిల్ గ్రంథంలో చూస్తే యాకోబు అండి వాళ్ళ అమ్మ నాన్నగారు ఇస్సాకు రెబెకా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇస్సాకు రెబెకా అబ్రహాము, ఇస్సాకేమో అబ్రహాము కొడుకు, రెబెకా ఇస్సాకు భార్య. వీళ్ళిద్దరూ కొద్దిగా వృద్ధాప్యం వచ్చేసినప్పుడు బిడ్డలు కొంచెం పెద్దోళ్ళు అయితుల్లోకి ఏంటండి, పెద్దోడు ఏంటంటే ఏమన్నాడంటే నేను తమ్ముడు చంపేస్తాను హల్లెలూయా. ఎందుకు? తమ్ముడికి ఆశీర్వాదాలు ఎక్కువైపోయినాయి అని. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నా తమ్ముడే కదా అనుకున్న అనుకున్నా ఆడు బాగుంటే నేను బాగుంటా అనుకోడు కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని వాళ్ళ అమ్మ నాన్న అంటున్నారు, ఒరే ఒరే నువ్వు దూరంగా వెళ్ళిపో, దూరంగా వెళ్ళిపో, మమ్మల్ని మా దగ్గర ఉన్నావంటే నీకు ప్రాణానికే ప్రమాదం, అందుకని నువ్వు దూరంగా వెళ్ళిపో అన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు ఆయన ఏం చేస్తున్నాడండి, ఒక ప్రాంతం నుంచి తన తండ్రిని, తల్లిని, అన్నని, అక్కడ ఉన్నటువంటి ఆ ఊరిని, స్నేహితులని, అక్కడ ఉన్నటువంటి సమస్తాన్ని విడిచిపెట్టేసి ఆయన ఒంటరిగా యవనస్తుడు గుండెల నిండా దుఃఖంతో, చెంపల నిండా కన్నీరు కారిపోతుంటే కంటి నిండా నీళ్ళు వేసుకుని అమ్మ అనే పిలుపుకి దూరం అయిపోతూ, నాన్న అనే పిలుపుకి దూరం అయిపోతూ అలాగా ఒక్కడే ఏడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే సాయంకాలం అయిందంటండి. సాయంకాలం అయితుల్లోకి మరి జంతువులు తిరుగుతాయి కదమ్మా, అందుకని చెప్పేసి ఒక ఇటుకలాంటి ఒక రాయి తీసుకుని పొద్దుగుంకినప్పుడు ఇంకా మనం తిరగకూడదని చెప్పి తలకింద తీసుకుని పడుకున్నాడంట. హల్లెలూయా. పడుకుంటేనంటండి హల్లెలూయా, ఆకాశం తెరవబడిందంటండి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆకాశం తెరవ, అతను అలా పడుకున్న ఆకాశం తప్ప ఏమీ లేదు అక్కడ. ఆకాశం తెరవబడితుల్లోకి భూమి నుంచి భూమి నుంచి ఆకాశానికి అందుకున్నటువంటి కొనగలిగినటువంటి ఒక నిచ్చెన కనపడిందంట. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ నిచ్చెన మీద అంటండి, ఆకాశం నుంచి వేయబడిన నిచ్చెన మీద హల్లెలూయా దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నాయంట.
హల్లెలూయా.
దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నాయంట. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా. దేవదూతలు ఎక్కువ దిగుతుంటే ఆ పైన దేవుడు ఉన్నాడంట, ఆ నిచ్చెన పైన ఉన్నాడంట. ఆయన అంటండి ఏం చేస్తున్నాడంటండి ఈయనతోటి, యాకోబు నువ్వు నడుచు మార్గం అంతట్లో నీకు తోడుంటాను, నిన్ను అభివృద్ధి చేస్తాను, ఆశీర్వదిస్తాను, నేను చెప్పిన మాట నెరవేర్చే వరకు నేను విడవను, భయపడకు, నేను తోడుంటాను అని సెలవిచ్చాడంట.
హల్లెలూయా.
అప్పుడు వెంటనే ఈయన తుల్లుకుమారి లేచి, ఇది నిజంగా దేవుని యొక్క సన్నిధి, నేను ఉన్న స్థలం దేవుడు ఉండేటువంటి మందిరమే. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని అక్కడ ఆయన వెంటనే ఒక నూనె తీసి దాని మీద ప్రార్థన చేసుకొని, నేను మళ్ళీ వచ్చి దీన్ని మందిరంగా చేసుకుంటాను, హల్లెలూయా అని ఆయన అక్కడ ఒక దేవుడు దేవుడితోటి నేను దశంభాగం ఇస్తానని మాట్లాడాడు.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నాకు కూడి గుడ్డకి లోటు లేకపోతే నేను దశంభాగం దేవుడికి ఇస్తానని అప్పుడు ధర్మశాస్త్రంలో ఏమీ లేదు.
అప్పుడేమి రాయలేదు, రూల్ ఏమి రాయలేదు. అప్పటికే ఆయనకి దేవుడు అంటే అంత ఇష్టం. దేవుడు అంటే ప్రేమించి, దేవుడు అంటే ప్రేమించే వాళ్ళు ఏం చేస్తారండి? హల్లెలూయా. అన్నిట్లో నమ్మకంగా ఉంటారు. హల్లెలూయా. దేవుని స్తోత్ర, హల్లెలూయా. కాబట్టి చూడండి, అలా ఒంటరిగా దుఃఖంతో వెళ్ళిపోయేవాడిని అలా ఎదురాడి పట్టుకొని పలకరించి కౌగిలించుకొని, నేను నీకు తోడున్నాను, నేను ఎంత ప్రపంచంలో ఎంత ప్రపంచంలో నేను స్కూల్లో చదువుకున్నాను, కాలేజీల్లో చదువుకున్నాను, సమాజంలో బ్రతికాను, ఎన్నో దిక్కులు పనిచేశాను, నేను నీకు తోడుంటాను అని కౌగిలించుకొని నా కొరకు కన్నీళ్ళు కార్చినోడు, ఆయనలా ప్రేమించినోడు, యేసు ప్రభులా ప్రేమించినోడు నాకు ఒక్కడు లేడండి. హల్లెలూయా. ఎంత ఎంత బతుకు బతికాను కానీ నేను నీకు తోడుంటానని నా కోసం కన్నీళ్ళు కార్చి నన్ను కౌగిలించుకున్న దేవుడు మనిషే ఎవడు లేడండి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగింది. ఆయనలాగా నన్ను ఎవరో ప్రేమించలేదు. యేసయ్యా నన్ను ప్రేమించినావే, నీలాగా నన్ను ఇంకెవరు ప్రేమించలేదే. హల్లెలూయా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దయచేసి చూడండి, మనం యాకోబుని దేవుడు పిలిచి పలకరించి ఆదరించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోదిగా సమూయేలు వాళ్ళ అమ్మగారు ఏంటి, సమూయేలు వాళ్ళ అమ్మగారు అన్నగారు ఏం చేశారండి? అన్న అన్నమ్మ ఏం చేసిందండి? సమూయేలుని మొక్కుకుంది. బిడ్డలు పుట్టకపోతే మొక్కుకుని ఏలి అనే సేవకుడి దగ్గర అప్పగించేసింది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన ఏలి అనే సేవకుడి దగ్గర అప్పచెప్పేసింది, గుళ్ళో అప్పచెప్పేసి వెళ్ళిపోయింది. ఆవిడ మొక్కుకి అప్పచెప్పేసి వెళ్ళిపోయింది. హల్లెలూయా. మన పిల్లలు అయితే అమ్మ కావాలని ఏడిచేస్తారు, నాన్న కావాలని ఏడిచేస్తారు. స్కూల్కి పొద్దున్న ఒక రోజు పంపితే ఒక పూట వెళ్ళడానికి వాళ్ళు ఎన్ని సాకులో చెప్తారు. హల్లెలూయా. ఆ చిన్నపిల్లలు అక్కడ వదిలేసి వచ్చేసింది. అప్పుడు ప్రభు అన్న మాట, నా తల్లిదండ్రులు నన్ను విడిచిన, హల్లెలూయా, యెహోవా నన్ను చేరదీ చేరతీయనట్లుగా సమూయేలండి దేవుడు మందిరంలో దీపం ఉన్న కాడ, మందసం ఉన్న కాడ పడుకున్నాడంట. దేవుని స్తోత్రం. మొదటి సమూయేలు మూడో అధ్యాయం మూడో వచనంలో సమూయేలు ఎక్కడ నివసిస్తున్నాడండి? ఎక్కడ పడుకుంటున్నాడు? దేవుడు నివసించే చోట. హల్లెలూయా. దేవుడు మందిరంలో, దేవుడి సన్నిధిలో నిలిచే భాగ్యం ఇచ్చాడు. దేవుని స్తోత్రం. వాళ్ళ అమ్మ వదిలేసిన దేవుడు వదిలేసాడండి ఆయన్ని. దేవుని మహిమ కలిగింది. హల్లెలూయా. యోసేపు ఉన్నాడండి, అలా ఒకడే చివరగా చివరి కొడుకు అంటండి. హల్లెలూయా. చివరి అబ్బాయి, చిన్నపిల్లడు, అమ్మ చచ్చిపోయింది చిన్నప్పుడని. ఆవిడ బాగానే ఉంది కదండి ఆంటీ గారు, పడుకోనియండి, ఆవిడ ఎలా ఉంది, ఆవిడ చక్కగా ఎంత ఉంది. హల్లెలూయా. మీరు ఆవిడ దృష్టిలో పడి మీరు అనట్లేదు. దేవుని మహిమ కలిగినగా. హల్లెలూయా. కాబట్టి చూడండి, యాకోబుకి చివరి కుమారుడు ఒక్కడే కొడుకు అని చెప్పేసి రంగు రంగులు చొక్కా కొన్నాడంట. కొంటే వాళ్ళ అన్నయ్యలు అందరూ అంటండి, ఉన్నాం పదకొండు మందిని, మా నాన్న ఎప్పుడు అలాంటిది మాకు కొనలేదు, అంటే అమ్మ చిన్నప్పుడు చచ్చిపోయింది, అది చిన్నోడు అందరి మీదనే అని ఆ నాన్న ఏమో ఏదో ముద్దుగా కొన్నాడు, ఎర్రగా ఉన్నాడని. ఆడి కొడుకే కదా, వీళ్ళందరూ పెద్ద దొన్నపోతుల్లాగా అయిపోయారు వీళ్ళందరూ, పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు కనీసం ఉన్నారు వీడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మరి ఆడికి వీళ్ళకి తేడా ఉండదని చిన్నోడు కదా కరెక్ట్ అని ఏదో ఆడికి అమ్మ అనేది ఎవరు లేరని కొద్ది ప్రేమ చూపిస్తే వీళ్ళకి ఏమొచ్చింది? ఏర్స్ వచ్చింది, ఏర్స్ వచ్చేసింది. వచ్చేసి కళ్ళగానే కూడా వస్తున్నాడు రా అన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకేమంటున్నారు తెలుసా? ఆ నాన్న రోజు అరే అన్నయ్యల దగ్గరికి వెళ్ళి ఈ జున్నుగడ్డలు, ఈ యొక్క గోధుమ రొట్టెలు, ఈ గోధుమలు అన్నీ పట్టుకెళ్ళి ఇవ్వరా, అన్నయ్యలు మేకలు గొర్రెలు ఇక వస్తున్నారు ఎలా ఉన్నారు చూసి రమ్మంటే అలా చూడడానికి, వాళ్ళ గురించి తెలుసుకోవడానికి, ఇవన్నీ ఇవ్వడానికి, రొట్టెలు జున్ను గడ్డలు ఇవ్వడానికి వెళ్తే అది కూడా కళ్ళగాని కూడా వస్తున్నాడు. ఆయన దూరం నుంచి చూసి ఈ ఆలయాన్ని చంపేద్దామరా, వీటన్నిటికీ అడ్డే మనకే, వీటి వల్ల మిగతా భూములు కూడా పోతాయి మనకి అని తీసుకొని ఏం చేశారండి, అతను అంటండి కొట్టేసి అంటండి గోతులో పడేశారంట. హల్లెలూయా. రక్త సంబంధులు గోతులో పడేసి హల్లెలూయా పడేసి ఏం చేశారో తెలుసండి, ఒకడు అన్నారంట, ఒరే అని చంపకూడదురా అన్నారంట. అందుకే ఎండిపోయిన బావిలో పడేసిన వాడిని హల్లెలూయా అప్పుడు ఎండికి అమ్మేశారంట.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎవరో గుర్రాల మీద వ్యాపారాలు, గుంటల మీద వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కనపడితే ఎండికి అమ్మేశారంట వాళ్ళని. దేవుని స్తోత్రం. ఎంతమంది అన్నదమ్ములు చూడండి ఎంత ప్రేమించేస్తున్నారు. ఆది నుంచి ప్రేమ ఏం దొరకట్లేదు ఎవరికైనా. హల్లెలూయా. అమ్మేతుల్లోకి దేవుని స్తోత్రం. ఆయన ఇప్పుడు వాళ్ళు ఇల్లు ఇంకోటికి అమ్మేస్తున్నారు. హల్లెలూయా. పోతీఫరు అనే రాజు అక్కడ పోతీఫరు అనేటువంటి ఒక సైనాధిపతికి అమ్మేశారు. హల్లెలూయా. సైనాధిపతికి అమ్మేస్తే దేవునికి మహిమ కలిగిన కాక దేవుడు అంటే అతను తోడే ఉండడం వల్ల యోసేపు చేసే ప్రతి పని ఏంటండి సఫలమైపోతుందంట. హల్లెలూయా. సఫలమైపోతుల్లోకి దేవుని స్తోత్రం. అతను అంటే అన్ని బాధ్యతలు ఇతనికి అప్పచెప్పాడండి. దేవుని స్తోత్రం. ఎక్కడున్నా నాయకుడే, ఎక్కడున్నా రాజు అతను. హల్లెలూయా. ఎవడు తన్నేసినా రాజు అయిపోతాడు. దేవుని స్తోత్రం. దేవుడు అతను తోడున్నాడు. అప్పుడు మీరు బైబిల్ గ్రంథంలో చదివితే కనుక హల్లెలూయా, వాళ్ళ ఆవిడేమో ఏం చేసిందంటే పోతీఫరు భార్య జైల్లో పెట్టించిందంట. హల్లెలూయా. జైల్లో పెట్టించినప్పుడు కూడా జైలు అధికారం అంటండి తాళాలన్నీ ఇతని చేతులకి ఇచ్చేసి వాళ్ళందరి మీద అధికారం లెక్కలని చూసి బాధ్యత ఇతనికి ఇచ్చాడు. జైల్లోకి వెళ్ళిన రాజే. హల్లెలూయా. దేవుని స్తోత్ర. హల్లెలూయా. దేవుడు అతను తోడే ఉన్నాడు. అన్నదమ్ములందరూ రక్త సంబంధులందరూ తోసివేసిన తండ్రి ఏం చేశారు? తండ్రికి ఏం చెప్పారు అనుకున్నారు? గొర్రెపిల్ల రక్తం ముంచి తండ్రి ఆ తీర చొక్కా ఉంది కదా, ఇతను రంగురంగుల చొక్కాకు ముంచి తమ్ముడు చచ్చిపోయాడు అంటే పాపం అతను ఏడు రోజులు ఏడిసి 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 నా కొడుకు చచ్చిపోయాడు, నేను ఇంకా వెళ్ళలేను కదా అక్కడికి అని అతను ఊరుకున్నాడు. అల్లెలుయా.
హల్లెలూయా.
కానీ దేవుడు ఊరుకున్నాడా? ఒకవేళ నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిన దేవుడు నిన్ను చేరదీస్తాడు. దేవుని స్తోత్రం. దేవుని మహిమ కలిగిన కాక.
హల్లెలూయా.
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 ఒక ఇరవై సంవత్సరాల క్రితం అండి, నేను మంచి యవ్వన కాలంలో ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంటికాడ నేను అప్పటికే దేవుడు అంటే యేసు ప్రభు నన్ను పట్టుకున్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక అన్నయ్య ఎవరో కానీ మా మా కుటుంబంలో వ్యక్తి ఏమన్నారంటే బొంబాయి చెరువులో పడిపోతున్నారు అన్నారండి. హల్లెలూయా. అయ్యి బాబాయ్ బొంబాయి చెరువులో పడిపోవడం ఏంటి? అప్పటికే కొంచెం సోమలు కూడా బాగా తెలుసు నాకు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని చెప్పేసి సైకిల్ మీద స్పీడ్గా అన్నయ్యని కాపాడేసుకోవాలని వెళ్ళిపోతున్నాను. నా ఫ్రెండ్స్ కూడా నాతో పాటు బయలుదేరారండి. బయలుదేరి మహారాణి కాలేజీ ఉంటుందండి, అక్కడ పర్రైపోయి అంతా కనపడకుండా పోయారు. అక్కడ వరకు వచ్చిన వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారు. ఎవరు ఎవరో అక్కడ సగపడేసుకున్నారు. నేను ఒక్కడనే వెళ్ళానండి. ఈ లోపున ఆ రైల్వే పట్టాలు దాటి వెళ్ళాలి. ఆ రైల్వే పట్టాలు దాటి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక కుర్రోడు కనపడ్డాడండి. పదిహేడు సంవత్సరాలు కుర్రోడు కనపడ్డాడు. కనపడితే ఆ అబ్బాయిని అన్నాను, ఒరే బాబు తమ్ముడు, ఒక అబ్బాయి ఇలాగే మా అన్నయ్య ఇలాగా ఎక్కడో దూకేయడానికి పోతున్నాడు, నీకేమైనా కనిపించాడా బాబు అని అడిగాను. చచ్చిపోవడానికి వెళ్తున్నాడు మా అన్నయ్య అంటే ఆడు ఈ లోపున పదిహేడు సంవత్సరాలు కూడా ఎదుర్కొంటా నిలబడి చచ్చిపోవడం అంత ఈజీ కాదు అన్నయ్య అన్నాడు. ఇది ఎట్రైట్ ఎలాగంటున్నాడు అని చూస్తే ఆడి చేతిలో డబ్బా ఉందండి. ఆడి చేతిలో ఏముందండి? ఇసం డబ్బా ఉంది. అలేలోయా. పురుగుల మందు డబ్బా ఉంది. ఓ ఆడు బాబు ఇదేంటి, ఆడు ఎలా పోయినా అది వెళ్ళగానే ఎదుర్కొంటాం వీడిని కాపాడుకోవాలని ఆడు డబ్బా పాడేసాను. రెండు రోజుల నుంచి స్టేషన్ రైల్వే పట్టాల మీద తిరుగుతున్నాడు. ఒక ఎవడో మాకు తెలిసిన కుర్రాడు ఈ మధ్య కాలంలో కొంచెం నిద్రమత్తులో దిగితే పీస్ పీస్ అయిపోయాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటిది రెండు రోజు మూడు రోజుల నుంచి ఆ పట్టాల మీద తిరుగుతున్నాడు. విషంకాయ ఉంది. ఆడి దగ్గరికి నన్ను పంపించాడు దేవుడు. దేవుని స్తోత్రం. ఆయన ఇంటికి తీసుకొచ్చి బట్టలు ఇచ్చి తానం చెప్పించి అన్నం పెట్టించి హల్లెలూయా ఆయన అలాగ రెండు రోజులు అలా చూసి మళ్ళీ మా పెద్దోళ్ళకి అప్పు చెప్తే వాళ్ళ అమ్మ నాన్నకి అప్పు చెప్పేసారులే అండి.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని స్తోత్రం. పిల్లలు చదువు చదువుతానన్నదే చదివించాలి, అంతేగాని మన అన్నీ వాళ్ళ మీద రుద్దకూడదండి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన కాక.
హల్లెలూయా.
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 నేను దినాన్ని నేను రెండు గంటలకి కానవరం వెళ్తున్నానండి. వెళ్తుంటే ఒక అబ్బాయి కనిపించాడు, లిఫ్ట్ అడిగాడు, నా బండి లిఫ్ట్ అడిగాడు. నేను నా పిల్లల గురించి వెళ్తుంటే లిఫ్ట్ అడిగితే నేను ఏం చేశానంటే అబ్బాయికి లిఫ్ట్ ఇచ్చాను. హల్లెలూయా. లిఫ్ట్ ఇస్తే ఆ అబ్బాయి తోటి అన్నాను, రే సెల్ ఉందిరా అని అడిగాను. అదే బాబు సెల్ అడుగుతున్నాడు, దుబ్బెత్తడా అనుకున్నాడు ఆడు. హల్లెలూయా. కాదురా బాబు, నా వాక్యాలు అన్నీ వస్తాయి, కొంచెం సబ్స్క్రైబ్ చేయరా, సబ్స్క్రైబ్ చేస్తే నా వాక్యాలు వస్తాయి నీకు, నా సబ్స్క్రిప్షన్ కూడా నా కూడా. అప్పుడే ఆ కుర్రాడు పక్కగా ఎనిమిదో తరగతి చదువుకుంటున్నాడంట. అయితే నా బండి ఎక్కాడు. అలా తీసుకెళ్తూ తీసుకెళ్తూ, ఒరే నేను యేసుప్రభుని నమ్ముతున్నాను రా, మొత్తానికి నువ్వు నమ్ముతున్నావు అని అడిగాను. నేను నమ్మట్లేదండి అన్నాడు. పోనీ నువ్వు నమ్మినా నమ్మపోయినా నేను ఎందుకు నమ్ముతున్నానంటే ఒక మాట చెప్తాను, నాకు మంచి చేయాలని ఉంది కానీ చేయలేకపోతున్నాను రా, నా నా హృదయంలో పాపం ఉంది, అందుకని చెప్పి నాలో పాపం ఉంది కాబట్టి నేను నరకానికి పోతాను, నేను నా నీతి మీద ఆధారపడతలేదు, యేసుప్రభు నీతి మీద ఆధారపడుతున్నాను. ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడు, అందరి కోసం ప్రాణం పెట్టాడు, ఆయన రక్తం వల్ల నేను పరిశుద్ధుని అయ్యానురా, పరలోక రాజ్యానికి వెళ్ళడానికి దారి యేసుప్రభువేరా. మన తల్లిదండ్రులే మన మన యొక్క తప్పులు క్షమించలేదు కదా, క్షమింటున్నారు కదా అంటే ఆడు వెంటనే ఏడ్చేస్తున్నాడు. ఏరా తల్లిదండ్రులు అంటే ఏడ్చేస్తున్నావు ఎందుకురా అంటే, మా అమ్మ నాన్న హైదరాబాద్లో ఉంటారండి, నేను మా అమ్మమ్మ దగ్గర ఉంటున్నానండి, మా అమ్మ నాన్న లేరండి నాకు, ఎప్పుడో ఆరు నెలలకి సంవత్సరానికి వస్తుందండి మా అమ్మ మా అమ్మ ఈ రెండు రోజుల ప్రేమ, ఆరు ఆరు నెలల ప్రేమ రెండు రోజుల్లో సరిపోతుందని ఏడ్చేస్తున్నాడు. హల్లెలూయా. అప్పుడు వెంటనే ఆయన ఇలా కౌగిలించుకుని ఇలా కౌగిలి, నీ డాడీని రా, అమ్మ ఇంటి దగ్గర ఉంది, ఇదిగో మీ తమ్ముళ్ళు, ఇదిగో నువ్వు అలా ఏడడానికి వీల్లేదు, నీవు నేను నీవు నీకు ఉండగా నేను ఉండగా నువ్వు బాధపడక, నేనే నీ తల్లిదండ్రి. హల్లెలూయా, దేవుని స్తోత్రం అని చెప్పి ఆ బిడ్డను ఆదరించి ఫోన్ నెంబర్ తీసుకొని కానీ చెప్పి నాతో ఉంచుకొని, హల్లెలూయా, నువ్వు ఎప్పుడు రాజనగరం వచ్చినా నేను కలుస్తాను నిన్ను, నిన్ను మర్చిపోను. హల్లెలూయా. అమ్మ నాదని బెంగపడు. అవునండి, నేను ఆ ఆ యొక్క సాయిబాబా గుడి దగ్గర నుంచి ఏడుచుకుంటా వచ్చేస్తున్నాను, మా అమ్మనే ఆ హైదరాబాద్ బస్సు ఎక్కి ఎక్కించి నేను ఏడ్చుకుంటా వచ్చేస్తున్నానండి అన్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. ఈ రోజున ఆదరణకర్తలు ఉండాలండి. దేవుణ్ణి నమ్ముకుంటే సరిపోలేదు. హల్లెలూయా. ఇతరుని ఆదరణ కలిగించేవారు, హల్లెలూయా, చేయూతనిచ్చేవాళ్ళు ఉండాలి. దేవుని మహిమ కలిగిన. హల్లెలూయా. చూసారండి ప్రభు ఎంత గొప్పడు. ఆ యశంకాయ పట్టుకున్న వాడికి నన్ను పంపించాడు. హల్లెలూయా. నేను ఎవడో ఏడుచుకుంటా పోతుంటేనే నన్నే పంపించాడు. దేవుని మహిమ కలిగిన. దేవుడు బిడ్డల్ని దేవుడు ఎప్పుడు ఎలా వాడుకుంటాడో తెలియదు. దేవుని స్తోత్రం. ఆ బిడ్డను పట్టుకుని మళ్ళీ నన్ను హాయి అని పెట్టాడు. అప్పుడు ఈ వాక్యం పెట్టాను మళ్ళీ. దేవుని స్తోత్రం. ఒకవేళ నీ తల్లిదండ్రులు నిన్ను విడిచినా యెహోవా నిన్ను చేరదీస్తాడు, ధైర్యంగా ఉండు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగినగా. ఈ దానియేలు, షద్రక్, మేషాకు, అబేద్నెగోలు ఉన్నారు కదండి, వీళ్ళని కూడా అంటే చెరపెట్టి అమ్మ నాన్నని దూరంగా తీసుకొచ్చారంట. హల్లెలూయా. తీసుకొచ్చేస్తే దేవుని స్తోత్రం. హల్లెలూయా. నపుంసకుడు దగ్గర వీళ్ళు పెంచుతున్నాడు ఆ మహారాజు. ఆ నపుంసకుడు కనికరం చూపించాడు. హల్లెలూయా.
ఒక బొమ్మ నిలబెట్టాడంట ఒక నెబుకద్నెజరు. దానికి సాష్టాంగపడి నమస్కారం పెట్టమన్నారంటండి షద్రక్ మేషక్ అబేద్నెగోల్ని. ఆ ముగ్గురిని, అమ్మ నాన్న లేరు, ఎవరు లేరు ఇతనికి. ఆ రాజుగారి దగ్గర పెరుగుతున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమన్నాడు తెలుసా? ఆ బొమ్మ నిలబెట్టి హల్లెలూయా, ఆ బొమ్మకు కానీ మీరు దండం పెట్టకపోతే అగ్నిగుండంలో వేసేస్తానంట.
హల్లెలూయా.
హల్లెలూయా. అగ్నిగుండంలో వేసేస్తానంటే హల్లెలూయా, దేవుని స్తోత్రం. మీరు బొమ్మకు మాత్రం మేము నమస్కారం చేయమయ్యా, మమ్మల్ని అగ్నిగుండంలో యేసుప్రభు రక్షించినా పర్లేదు, రక్షించ రక్షించకపోయినా పర్లేదు, ఈ సమాధానం చెప్పే పని మాకు లేదన్నారంట. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే రాజుగారికి ఇంకా కోపం వచ్చిందని అలా చెప్తే, రాజుగారు చెప్తే కోపం వచ్చిందండి, ఏడింతలు పెంచేసాడంట. అగ్గిలోని అంటండి ఆ ముగ్గురిని వేసేసాడంట. వేసిన వాళ్ళు కాలిపోయారంటండి. ఇంకా లోన పడ్డ వాళ్ళు ఏమైపోతారు చెప్పండి? అందులో వేసిన వాళ్ళు కాలిపోయారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ ఆ ముగ్గురునంట, ఆ ముగ్గురు వేస్తే అగ్నిగుండంలో నాలుగో వాడు కలిపి నలుగురు కలిసి నడుతున్నారంట. హల్లెలూయా. ఏంటి ముగ్గురిని వేస్తే ఎంతమంది నడుతున్నారు? హల్లెలూయా. దేవుడు చూశాడండి, ఎవరు విడిచిపెట్టినా దేవుడు అగ్నిగుండంలో కూడా వాళ్ళని వదలలేదు. దానియేలు ఏం చేశారంటే ప్రార్థన చేస్తున్నారు మానేమన్నారు. నేను ప్రార్థన చేయకుండా ఉండలేను అన్నాడు. సింహాల బోన్లు వేసారు. హల్లెలూయా. సింహాల బోన్లు వేస్తే సింహాలను నోరు తెరలేదంటే రాత్రి అంతా. దేవుడు అతనికి తోడై ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి మన విశ్వాసం బాగుండాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. బాధపడే వాళ్ళని ఓదార్చేటందుకు యేసయ్య ఉన్నాడు. ఏ మతంలోనైనా హల్లెలూయా, ఏ జాతిలోనైనా హల్లెలూయా, ప్రపంచంలో నలుమూలలా ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ దేవుడు పెట్టి యేసయ్య పెట్టలే. మనకేమో తారతమ్యాలు వ్యత్యాసాలు ఉంటాయేమో కానీ యేసుప్రభుకి ఏం లేదండి. ఎవడు గుండెల్లో రోధింతున్నాడో, ఎవడైతే దుఃఖంతో ఉండి బాధపడుతున్నాడో వాడి సంఖ్యలు విడిపించడానికే, వాడిని హక్కును చేర్చుకోవడానికే, ఆయన గుండెల మీద కౌగిలించుకోవడానికే, వాడి చెంపల మీద ఉన్న కన్నీళ్లు తొడ్డానికే, వాడి గుండెల్లో బాధ తొలగించడానికే మన యేసయ్య ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మన యేసయ్యకి పక్షపాతం ఉండదండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒరే నువ్వు నన్ను నమ్ముకోలేదు కాబట్టి నీ దగ్గర రాను రా అండు. ఆయన అందరికీ దేవుడు, అందరికీ సృష్టికర్త, అందరినీ నిర్మించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి చూడండి, ఒక ఆయన అంటండి యెరూషలేము నుంచి యెరికో వెళ్ళిపోతున్నారంట. దేవుని స్తోత్రం. దొంగల చేతిలో చిక్కాడంట. హల్లెలూయా. వాళ్ళు ఉన్న బట్టలు కూడా తీసేసుకొని పొర ప్రాణాలతో కొట్టి రోడ్డు మీద పడేసిపోయారంట. హల్లెలూయా.
ఒక యాజకుడు చూశాడంట అతన్ని. మహానీతిమంతుడు యాజకుడు, దేవుడు సేవ చేసి ఆయన చాలా నీతిమంతుడు అంట. చూశాడు కానీ కొర ప్రాణాలతో ఉన్నవాడిని మనిషే కదండి. ఏంటి ఏదైనా కోడి పిల్ల పడిపోయినా చూస్తాం లేదా, మనిషి మనిషి అంత మనిషి పడిపోయి బాధపడుతున్న రక్తంతో కొట్లాడుతుంటే మనోడు రూట్ మార్చుకుని వెళ్ళిపోయాడంట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆ పాస్టర్ గారి పక్కన వాయిద్యాలు కొట్టి ఆరాధన చేసి కూడా ఇంకోడు అంట, లేవి అనేవాడు. ఆడు చూసాడంట కొర ప్రాణాలతో ఉన్నవాడిని చూసి ఆడు ఆ సైడ్ అయిపోయాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
సమరయుడు అనేటువంటి వాడు వచ్చి ఏంటండి, ఈ కొర ప్రాణాలతో ఉన్నవాడిని చేర తీసుకుని తన గాడిద మీద ఎక్కించి ద్రాక్షరసాన్ని నూనెని హల్లెలూయా పోసి ఆ గాయాలు కట్టి పూటగోళ్ళ ఇంట్లో పెట్టి పూటగోళ్ళు అతనికి డబ్బులు ఇచ్చి హల్లెలూయా. ప్రేమ ఎక్కడ దొరుకుతుందండి? ప్రపంచంలో ప్రేమ ఎక్కడో దొరకదు. ప్రేమ వాళ్ళ దగ్గర ఉంటుంది, వీళ్ళ దగ్గర ఉంటుంది. చాలామంది అంటారు, నేను నా నిన్ను మామూలుగా ప్రేమించట్లేదు, నీ కోసం ఏదైనా చేసేస్తానంటాడు ఒకటి. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదో చేసేస్తాడు, ఎప్పుడో చేస్తారు కాదు, ఆల్రెడీ నువ్వు పుట్టక ముందే నీ కోసం చనిపోయాడు యేసు ప్రభు. మాయ మాటలు చెప్తారు మనుషులు. ఏం చేస్తారండి? అవసరం ఉంటే ఒక ప్రేమ, అవసరం లేకపోతే ఒక ప్రేమ. మన మన మనిషి అవసరం వచ్చిందనుకోండి, మన జోళ్ళు కూడా తొరిగేస్తుంటారు. అదే కానీ అవసరం తీరిపోయిందనుకోండి, ఆ చెప్పుకుని మళ్ళీ కొడేస్తారు. హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. అందుకని చూడండి, దేవుని స్తోత్రం. తల్లి తండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్న బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని నిత్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని దివ్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ ఈ ప్రేమ మధురాతి మధురమైన ప్రేమ, నిర నిరంతరం తన చేతుల్లో మనం దాచుకునే ప్రేమ, తన గుండెల మీద అత్తుకునే ప్రేమ. ఇక నీ నీ పక్షాన నీ రక్త సంబంధులే లేరు, నీ కన్న కన్నవాళ్లే వదిలేశారు. ఒకవేళ తల్లి అంటే తన బిడ్డలను మరుచునా వాళ్ళైనా మరుస్తారు, కానీ నేను నిన్ను మరవను అని ఉంది బైబిల్లో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తల్లి తండ్రి కంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసి. వాళ్ళైనా కొంతమంది ఆర్థిక ఇబ్బందుల వల్ల హైదరాబాద్ పోతున్నారు, పిల్లలు వదిలేస్తున్నారు. పిల్లలేమో తల్లిదండ్రులు వదిలేస్తున్నారు వృద్ధాప్యంలో. హల్లెలూయా. ఒకవేళ తల్లి కానండి, ఒకవేళ లోపల వీళ్ళు ఎవరు లేరు కదా.